जी मेथड्स वेरी बिग् आसने लाइक अटे चिना आसना दू गो बिग आस पर्फक्ट सो लेना स्वर्ण टू देसो पर्फॉम सो मेनी आसना दिस्वर आश्रम So they came here for to recharge their uh, knowledge and more or recharge their uh, energies. So, so they are also part of today's uh, session. And see, nowadays, uh, women want to be uh, uh, try, want to be know so many good asanas and more or want to be uh, participate a big as for a long time without any pain. So that is why we need uh, some methods. So today we'll teach you some back pains and sleeping anemia, and for and also, some thyroid issues, all those with a very simple methods and very simple home remedies also, right? So, in a small Prarthana. Yogena Navacham Malam <laughs> योपाकरोतं सबरं मुनिना पतञ्जलिं प्राञ्जलिरानतोऽस्मि आबाहुपुरुषाकारं शङ्खचक्रासितारिणं सहस्रशिरसं स्वेदं प्रणमामि पतञ्जलिं हर्यो సో టుడే ఐచ్ ఓన్లీ ఫైవ్ ఆసనర్స్ ఫైవ్ టు ఎయిట్ ఆసనర్స్ రైట్ వెరీ సింపుల్ మెథడ్స్ రైట్ పీపుల్ వాంట్ సిట్ ఫర్ అ లాంగ్ టర్మ్ వితౌట్ ఎనీ పెయిన్ సో యూ లోన్ సో మెనీ ఆసనర్స్ ఎన్నో నేర్చుకున్నాం బట్ ఒక ప్రాపర్ సిస్టంలో ఉండేది ఆసనం స్థిరం సుఖం అయినా ఆసనం అని చెప్పేసి అన్నారు నేను పతంజలి సూత్ర సో స్టడీ అండ్ రెస్పాజ్ ఈస్ కాల్డ్ ఆసనర్ సో హౌ టు సిట్ ఫర్ ఎ లాంగ్ టర్మ్ వితౌట్ ఎనీ పెయిన్ ఈజ్ కాల్డ్ ఆసనర్ సో ఫర్ దట్ యూని యు టేక్ ఎనీ uh or any other. So today I'll teach you uh, a very small home remedies for your backache and uh, for your spondylitis and for your high ride and everything. Right. The very first one is vajrasana So usually vajrasan, vajrasan side pose. So usually we can sit for like this uh, for a long time. So after five minutes, you'll get a pain on your knees part. After uh, ten minutes, you can't sit for a long time. So my size is so people are sit for a long time without any pain. So very small. Use this bolster, the divan cut pillow. Use this. Use this. Yeah, yeah, సో ఒక పిండాన్ని సెంటర్ లో లోపల పెట్టేసి దాన్ని హైగా కొర్చోవచ్చు అవును ఇక చూడండి సో వీనగరల కూర్చున్నారు అండ్ this one a simple methods it for a long time please try at your homes easy methods so you can able to sit for a long time without any pain at least 15 minutes or 20 minutes half an hour also in this you can try pranayama or something like any meditation also so use a big pillow అండ్ సిట్ పెన్ వెరీ సింపుల్ గా వెరీ సింపుల్ గా సింపుల్ ఫర్ ఎ లాంగ్ టైమ్ విత్ ఎనీ పెయిన్ సో ఇన్ దిస్ ప్రాణాయామీస్ ఫైవ్ బ్రీతింగ్స్ అండ్ ఫైవ్ బ్రీత్ స్లో బ్రీతింగ్ డీప్ బ్రీతింగ్ సుఖంగా ఉండేది ఏది వేసినా ఆసలం సో ఫర్ సింపుల్ సిట్టింగ్ ఎంత వెయిట్ కావాలంటే అంత హైట్ పెంచుకుంటూ అలాగే పెట్టుకోవచ్చు ఇన్ బిట్వీన్ యువర్ లెగ్స్ అండ్ సిట్ అండ్ యూర్ అండ్ ద బిల్లో మేము బంప్ చంపు దాని మీద పెట్టుకొని యోగా ఆసనా చేసేది ప్రాణాయామంలో పట్టు సాధించడం కోసం ప్రాణాయామంలో పట్టు సాధిస్తే మెడిటేషన్ బాగుంటుంది సో ఆ యోగా ఆసనాల్లో మనం పట్టు సాధించాలి అంటే సో షుడ్ ప్రాపర్లే ప్రాపర్ పోజ్ వితౌట్ ఎనీ పెయిన్ సో సింపుల్ ఎంత సింపుల్గా ఉంచుకోండి రైట్ ఎక్కువసేపు కూర్చోవచ్చు మీ వెయిట్ అంతా దాని మీద తీసేసుకుంటుంది యా నెక్స్ట్ వన్ సుప్ వీరాసన్ మామూలుగా మనం చేసినాం కదా వజ్రాసన్ లో వెనక్కి పడుకోండి సో ఇది జనరల్ గా మనం వేసే ఆసనం ఇలా పడుకొని చూడండి ఆవిడ ఎంత కష్టపడుతున్నారు దాన్ని ఎంత ఈజీగా చేద్దాం హీట్ ఎఫార్ట్ చేసి ఇంతలాగా సో ఇక్కడ ఏం పోతుంది ఎక్కడ డిస్టర్బ్ అయ్యింది అండ్ డిస్టర్బ్ అయింది

ఒక అడ్డంగా ఒక నిరోధ పెట్టుకుంటున్నాం ఇట్ ఈస్ గుడ్ ఫర్ వెన్ యూ ఎక్స్పాండ్ యువర్ చిన్ దాన్ని థైరాయిడ్ కోసం చాలా మంచిది అండ్ యూ కెన్ ఏబుల్ టు సిట్ ఫర్ ఎ లాంగ్ టర్మ్ వితౌట్ ఎనీ పే సో దీన్ని మళ్ళీ ఇంకా మనం ఫలా పెట్టుకోవాలనుకుంటే సో దిస్ ఇస్ ద బెస్ట్ ఆసన టు డూ సుప్త వజ్రాసన్ దిస్ గుడ్ ఫర్ థైరాయిడ్ అండ్ మరో కిడ్నీ స్టోన్స్ డైజెషన్ అండ్ థైస్ రిడక్షన్ సో ఇందులో కూడా బ్రీత్ ఇన్ అవుట్ చేసుకోండి చాలా సింపుల్ చూడండి ఒక చిన్న రోడ్ రెండు మూడు పిల్లల్స్ తోనే మొత్తం ఆసనాస్ ఈజీగా అయిపోయింది సో ఈ ఆసనాలు ఎక్కువసేపు ఉండాలి అనుకుంటే ఇట్లా చేయాలి జనరల్గా ఫ్లెక్సిబుల్ ఉంది అంటే దెన్ యూ కెన్ డూ మోర్ వితౌట్ ఎనీ ప్రాప్స్ ఆర్ సమ్థింగ్ బట్ యూ నైట్ ఫ్లెక్సిబుల్ బట్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ హెవీగా ఉన్న వెయిట్ ఉన్నవాళ్ళు థైస్ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఎక్కువ సేపు చేయలేరు స్లోలీ యూ రెడ్యూస్ దిస్ పిల్లో సైజ్ సింపుల్ బాగుందండి ఎక్కువ బాగుంది గుడ్ ఫర్ థైరాయిడ్ దట్స్ గుడ్ ఫర్ థైరాయిడ్ స్లోలీ కమ్అప్ చూడండి ఇట్లా చిన్న చిన్న తోనే మనం పెద్ద ఆసనాలు చేసుకోవచ్చు దాని తర్వాత సెలబాసన్ యూజువల్లీ సెలబాస్ ఎలా చేసుకుంటాం దాట్ ఈస్ గుడ్ ఫర్ యువర్ లోన్ దాట్ థింగ్ ఆసనం ఇప్పుడు సెలబాస్ ఇస్తున్నారు ఆవిడ సెలబాసన్ అంటే साइज़ नहीं लेब होता लेब लेब कौन का लेब ले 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 तो है लेब नहीं पर बहुत लेब हैं आलू का तो ये ऐसे ही बोल रहे थे आलू मोस्टली आप 30 सेकंड्स और वन मिनट मैक्सिमम दें यू विल गेट अ पेड मोर मोर एंड मोर तो आलंबटा पर मनाया चाहिए ना यास्ना ने वेरी तो पिक्चर के बेस पर

ైడ్ ఇంకో పిల్లర్ పెట్టు సింపుల్ మెథడ్ టు డూ సెలబాసర్ ఎలాంగ్ టర్మ్ వితౌట్ ఎనీ పెయిన్ గుడ్ ఫర్ యువర్ లోవర్ బ్యాంక్ సో ఎప్పుడైతే నీస్ టైట్ చేస్తున్నామో ఇక్కడ నడంలో బెజర్పడి సింపుల్ వే టు లాంగ్ టర్మ్ ఒక ఆస్త్రాన్ని ఎక్కువ సేపు వెయ్యాలి అనుకుంటున్నప్పుడు మనం చిన్న ఫ్రాప్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ సోఫా పెట్టుకోవచ్చు ఈ పిల్లోర్స్ బదులు సోఫా గానీ చైర్ కానీ పెట్టుకోవచ్చు సింపుల్ వే please try at home then स्टोरी आसना नहीं नीट का एक बंद लेको डेस्क वैसे रे यों खूब समाचार ये पॉडो ट्राई डिब्बा मस्त वाशर सो मैनी पीपल हैव एक प्रॉब्लम विद एट नावाशर और समथिंग लाइक एनी बैक एक रिल लोअर बैक प्रॉब्लम Lower back problems so very simple method. Abdomenal PCOD problems are deep problems. For your lower back pains, for your PCOD problems. అండ్ అబ్డోమెన్ ప్రాబ్లం యూరినరీ ట్రాక్స్ ఇష్యూ సో ఇలాంటి వాటి అన్నిటికి ఇది చాలా మంచి బెస్ట్ ఎక్కడ ఉంది ప్రెజర్ చూడండి హిప్ సైడ్ లో మొత్తం అంతా ప్రెజర్ పడుతుంది దట్ ఈస్ ఎ వెరీ అండర్స్టాండ్ కనబడుతుందా యూ కెన్ సే సంథింగ్ ఎనీబడి వెరీ సింపుల్ సారీ బ్రిడ్జ్ చూడండి ఎంత నీట్ గా ఉంది ఆస్మా సో దీన్ని ఎక్కువసేపు చేసుకోవాలంటే ఎక్కడ ఉంది ప్రెజర్ పడుతుంది సో హిప్స్ ఎలా ఉన్నాయి యూరిన్ బెస్ట్ ఆసనర్ టు ఎనీ బిగ్ బిగ్ ఆసనర్ చూడండి మామూలుగా సేతు బంధాసనంటే చాలా టైం పడుతుంది అండ్ అంతసేపు ఉండలేం దిస్ ఆసన టెన్ మినిట్స్ ఈజీగా పడుతుంది టెన్ మినిట్స్ ఎప్పుడైతే మనం ఇందులో పడుకున్నామో ఆటోమేటిక్ గా అక్కడ ఉన్న ఆర్గాన్ అనేది యాక్టివేట్ అవుతుంది వెరీ సింపుల్ మెథడ్ టు డూ ఎవ్రీ బీవెనే ఓల్డ్ పీపుల్ క్యాన్ డూ ఇవైనా వెరీ ఏం కాన్ఫూ చెప్పుకోవచ్చు వెయిట్ ఎక్కువ ఉన్న చేసుకోవచ్చు లేడీస్ చేసుకోవచ్చు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండేవి ఈ పీసీఓడి సిస్టమ్ లో కానీ యూరిన్ ట్రాక్ సిస్టమ్ లో కానీ అలాంటివన్నీ సింపుల్ మెథడ్ లో దగ్గర బాగుందా సో ఒకసారి సో పీపుల్ హ్యావ్ ఎ థైరాయిడ్ ఇష్యూ దానికోసం మనం సర్వంగా చేస్తుంటాం అంటే లేదు ఉన్నప్పుడు నార్మల్ గా చేసుకోవచ్చు దిస్ ఇస్ సుప్తాసన్ అంటారు సుప్త శవాసన దీంట్లో ఏమవుతుందంటే మీరు ఒకసారి ఎనిబడి ట్రై ఈజీలీ చెస్ట్ పార్ట్ అనేది స్టమక్ పాటు మధ్యలో ఇబ్బంది పడకుండా హాయిగా ఉంటుంది సో దే కెన్ ఈజీలీ బ్రీత్ వితౌట్ ఎనీ పెయిన్ వితౌట్ ఎనీ పెయిన్ తో హాయిగా ఉండొచ్చు ఈవెన్ ఎల్డర్ పీపుల్ ఇంకా ఓల్డ్ సిస్టమ్ లో కానీ ఎవరైనా ఉన్నారు అనుకున్నా వారికి శరీరం సహకరించకపోతే స్లీపింగ్ అమియో కూడా తగ్గుతూ ఉంటుంది ఒక పిల్లో అడ్డంగా ఒక పిల్లో నిలువుగా ఇట్ ఈస్ వెరీ గుడ్ ఫర్ యూర్ స్లీపింగ్ ప్రాడమ్స్ సుక్త శవాసన్ సుక్త శవాసన్ వెరీ సింపుల్ టెక్నిక్స్ అండి బ్యాక్ పెయిన్స్ కోసం బ్రీతింగ్ సిస్టమ్ లో లీపింగ్ ఎలా వెళ్తుందండి బ్రీతింగ్ బ్రీతింగ్ నార్మల్ వెళ్ళిపోతుంది ఇబ్బంది ఏ ఉండదు టైట్ బ్రీతింగ్స్ ఉంటుంది సో లేడీస్ హ్యావ్ అయినా ప్రాబ్లమ్ సో దే కాంట్ బ్రీత్ ప్రాపర్లీ బికాస్ ఆఫ్ ద హెవీ బ్రెస్ట్ ఆర్ సంథింగ్ లైక్ చెస్ట్ పార్ట్ దానివల్ల ఏమవుతుందంటే లంగ్స్లో ఎక్కువ గాలి వెళ్ళదు దానికి దిస్ ఇస్ వెరీ బుడ్ సో పీపుల్ హ్యావ్ ఎ వెరీ బిగ్ స్టమక్ కరెక్ట్ మమతా సో పీపుల్ హ్యావ్ ఎ వెరీ బిగ్ స్టమక్ అప్పుడు ఏమవుతుంది లంగ్స్లో దర్ ఆస్ మచ్ ప్రెజర్ సో దిస్ will విల్ you a గుడ్ రిలాక్సేషన్ అండ్ స్లీపింగ్ ప్రాబ్లమ్స్ also వెరీ simple method టు छुपता सबाज़ है एंड वेरी नेस्स रिलैक्स सो पीपल हैव सम पीपल हैव एन लोर बैक पोर्ट लोर बैक सो टेक एन चेंज

ప్రాబ్లమ్స్ ఎఫ్డోమం ప్రాబ్లమ్స్ బీసీ వాడి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏం చేస్తాం ఒక పిల్లోని బ్యాక్ లో పెట్టుకుంటాం అండ్ మోర్ ఓవర్ లెగ్స్ ని ఇలా రెస్ట్ చేసుకుంటాం గుత్తా అనుకో పాదొత్తానా సార్ లెగ్స్ ని ఎప్పుడైతే స్ట్రైట్ గా పెట్టుకుంటామో విత్ అ వాల్స్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ నేనే వాల్ అనుకోండి అప్పుడు ఏమవుతుంది బ్లడ్ లో ఎప్పుడైతే హెడ్ కి వెళ్తుందో విత్ హై ఫోర్స్ లో ఏమవుతుంది దెన్స్ ఓ సర్వాంగ ఆసనం దీన్ని విపరీత కరణి అంటారు విపరీత కరణి ద సేమ్ ఆసన యూల్ గెట్ ఎ గుడ్ రిలాక్సేషన్ ఫర్ విత్ ప్రాప్స్ ఈజీగా ఉంటుంది ఎక్కువసేపు ఎక్కువసేపు ఎక్కడ పడుతుంది స్లో స్టమక్ లో పడుతుంది పాదోత్నాసన్ అండ్ విపరీత కరణి ఇక్కడ ఎబ్డోమెన్ సిస్టమ్ లో ఏమవుతుంది మొత్తం అంతా ఫ్రీ అయిపోతుంది అండ్ మరో లెగ్స్ అంతా రిలాక్స్ ఉంది స్ట్రైట్ గా ఉంది ట్లీర్ ప్రాబ్లమ్ ఆన్ యువర్ ఎఫ్డోమెన్ అండ్ స్టమక్ గుడ్ ఫర్ యువర్ స్టమక్ స్టమక్ రిడక్షన్స్ కానీ లేకపోతే స్టమక్ టైట్నెస్ కానీ ఏమైనా ఉంది గుడ్ సిక్స్టీ డిగ్రీస్ లో లెగ్స్ పెట్టుకోవడం స్లోలీ ద ప్రెజర్ విల్ కమ్ ఆన్ యువర్ స్టమక్ ఆఫ్టర్ టెన్ మినిట్స్ సో టెన్ మినిట్స్ తర్వాత మీకుండే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గుతాయి ఈజీ టు డూ ఆల్ ఆస్నాస్ చాలా మంది ఏంటంటే ఒక దీంట్లో ఉంటారు ఐ కాన్ డూ దిస్ ఆసనా సరే లెఫ్ట్ సైడ్ గా పెట్టుకోండి మళ్ళీ సేతు బంధాసనకి వచ్చేస్తాం కింద పెట్టేస్తాం